పద్మశాలి ముద్దు బిడ్డ సార్.
ఈ విధంగా నిర్వహించుకోవడము తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ నాయకులకు, కేవలం పద్మశాలీలకే కాదు తెలంగాణ ప్రజలందరికీ కూడాను ఇది గర్వకారణంగా నేను భావిస్తూ ఉన్నాను. బాపూజీ ఎక్కడో నారాయణ రెడ్డి గారు అన్నట్టుగా పరుల కోటం బాటు పాటుబడని నరును బ్రతికి దేనికని, అట్లాగే ఆయన కూడా తన జీవితాన్ని పరుల కొరకు త్యాగం చేసినటువంటి త్యాగ గనుడు బాపూజీ గారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నట్టుగానే ఆయన విద్యార్థి దశ నుండే అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. మొట్టమొదటిసారిగా ములికి ఉద్యమంలో పాల్గొన్నాడు. అంతకంటే మించి తెలంగాణ పోరాటంలో మొట్టమొదటి ఉద్యమంలో అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో తాను అత్యంత ఉత్సాహంగా పాల్గొని చాలామందికి ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆనాడు మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి మంత్రి పదవికి రాజీనామా చేశారు. అది కేవలము తెలంగాణను ఆశించి తెలంగాణ కొరకు తెలంగాణకు ప్రాణమైన అర్పిస్తానని ముందున్నటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అంతేకాదు, ఆయన జీవితమంతా కూడా సమాజానికి అంకితం చేసిన వ్యక్తి. ఆయన ఉన్నన్ని రోజులు గాంధీజీ యొక్క ఖాదీ ఉద్యమానికి అండదండగా నిలిచాడు. ఊరూరా అంబర్ చరకా ఉద్యమాన్ని ప్రారంభించాడు. అప్పుడు కేవలము నేత కార్మికులే కాదు, అనేక కులాల వాళ్ళు ఈ ఖాదీ ఉద్యమంలో పాల్గొని వారు కొంత ఉపాధి కూడా పొందేటువంటి వ్యక్తులు ఉన్నారు. అప్పటికి ఖాదీని జిల్లా కేంద్రాలలో అక్కడక్కడ ఖరీదు చేసేవాళ్ళు. ఈ విధంగా ఆయన ఖాదీ ఉద్యమంలో నిరంతరంగా పాటుపడమే కాకుండా గ్రామీణులని అత్యధికంగా చైతన్యవంతులుగా మార్చడానికి సమాజం యొక్క ధ్యేయ అభివృద్ధి తన ధ్యేయంగా మార్చుకున్నటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన తన నివాసాన్ని కేవలం తెలంగాణ కొరకు, తెలంగాణ కార్య కార్యాలయాన్ని స్థాపించడం కొరకు త్యాగం చేసినటువంటి మహనీయుడు. అంతేకాదు, తాను ఢిల్లీలో తెలంగాణ కొరకు నిరాహార దీక్ష వహిస్తున్నప్పుడు తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఆయన ఎముకలు కొరికే చలిలో ఆయన నిరాహార దీక్ష చేసి తన దీక్ష పటిమను చాటుకున్న మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ వారికి ఏ విధంగా మనం నివాళులు అర్పించినా నిస్వార్థ సేవా పరం పరాయణుడు కనుక అతనికి ఎంత నివాళులు అర్పించినా, ఎంత సేవ చేసినా, ఎంత కొనియాడినా ఇంకా కొరతగానే భావిస్తుంటారు. ఆయన తెలంగాణ సాకారమైన తర్వాత ఇది చూడలేకపోయినాడు కనుక అదంతా మన దురదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఏమైతేనేమి మొత్తం పైన ఒక యుగానికి ఆదర్శంగా, ఒక నేతాజీగా, ఒక కుల బాంధవుడిగా అతను అవతరించి ఇంతమంది పద్మశాలీల లేదా తెలంగాణ ప్రాంతవాసుల యొక్క హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయినందుకు వారికి ఈ సందర్భంలో నేను నివాళులర్పిస్తున్నాను.
పాలమూరు పట్టణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈ రోజు మనకు నూట తొమ్మిదవ జయంతి జన్మదినము శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదిన సందర్భంగా కుల బాంధవులకు మరియు బీసీ కుల సంఘాలకు అందరికీ ఎంతో మేలు చేసింది కాబట్టి ఆయన అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకంటే ఈయన చిన్నగున్నప్పటి నుంచి కష్టపడి దేశ స్వాతంత్రం కొరకు ఎనలేని కృషి చేసిండు కాబట్టి ఆయనకు ఆయనను స్మరించుకోవడం మరియు ఆయనకు జోహార్లు అర్పించడం మన కర్తవ్యం. కాబట్టి ఇటువంటి నాయకుడు మనకు రావాలి. ఎందుకంటే ఇటువంటి త్యాగగుణం కలిగిన వ్యక్తులు మనం తయారు కావాలి. ఎందుకంటే ఆయన స్మరించుకుంటూ ప్రతిసారి దిగ్విజయంగా జరుపుకుంటూ, ఎందుకంటే తన పదవిని కూడా తృణప్రాయంగా ఎంచి త్యాగం చేసి తెలంగాణ సాధన కొరకు కృషి చేసిండు. చివరికి కూడా తొంభై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలోకి వెళ్ళి అక్కడ కూడా ఆయన నిరాహార దీక్ష చేపట్టి తెలంగాణ సాధన కృషి చేసిండు. అసే బడుగు బలహీన వర్గాల కృషి కొరకు ఆయన ఎంతో కృషి చేసిండు. అట్లాగే కుల బాంధవులకు హాస్టల్స్ కానీ విద్యా సదుపాయం కానీ స్కాలర్షిప్లు కానీ ఇచ్చేటందుకు కృషి చేసి బీద సాధనలకు ఎంతో కృషి చేసిండు. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం ఆయన ఆశయాలను సాధించాలి.
నాయకుడు తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాల త్యాగం వరకు కూడా చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఈరోజు. ఈరోజు చాలామంది తెలియని విషయం ఏమంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి, ఒక కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర మంత్రి. ఆయన తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసి తెలంగాణ వచ్చేంత వరకు నేనే పదవి తీసుకోనన్న అదే మాట మీద ఉన్నాడు. అదే మాట మీద ఆయన చనిపోయేంత వరకు కూడా అలాగే నిలబడి ఉన్నాడు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మనం తెలంగాణ అభివృద్ధి వైపుగా ప్రయాణం ప్రయాణం చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. ఇది మనం ఆయనకిచ్చే నిజమైన నివాళులు.